నాడి జ్యోతిష్యం వినే ఉంటారు చాలా మంది. పూర్వ జన్మలు తెలియటం, మళ్ళీ జన్మ ఉందా లేదా అని తెలుసుకోవటం, కొన్ని సమస్యలు ఏవేవైతే పట్టి పీడిస్తున్నాయో వాటికి ఒక సమాధానం దొరకడం, పరిహారాలు ఇవన్నీ కూడా తెలుసుకోవచ్చు.
అప్పుడు కుటుంబంలో భార్య భర్త ఫ్యామిలీగా ఉండే వాళ్ళకి ఎందుకు మనభేదాలు వస్తుంది, ఎందుకు మధ్య మధ్యలో గొడవలు వస్తుంది, ఈ తాళపత్రంతో మన భవిష్యత్తు గురించి అన్ని తెలుసుకోవచ్చు.
అవును.
తోడపుట్టారు ఉంటారు, వాళ్ళ ఇద్దరు రిలేషన్ ఎలా ఉంటుంది, వాళ్ళ ఫ్యూచర్ మంచిగా కలిసిమెలిసి ఉంటారు, వాళ్ళకి వీళ్ళకి సపోర్ట్ ఎలా ఉంటుంది. కొంతమందికి సంతానమే పుట్టదండి.
అవును.
పుట్టలేకపోతే దానికి పరిష్కారం ఏంటి, ఎందువల్ల పుట్టలేదు, ఏ దోషాలు ఉంది అక్కడ తెలుస్తుంది.
ఓ, అవి కూడా తెలుస్తాయి. నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. నాడి జ్యోతిష్యం వినే ఉంటారు చాలా మంది. తమిళనాడులోని వైదీశ్వరన్ కోవెల్ ఈ ఆలయం దగ్గర ఒక ఆఫీస్ ఉందండి. ప్రత్యేకించి కొంతమంది అంటే ఈ వంశస్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇంకా ఇదే వృత్తిలో స్థిరపడ్డారనమాట కొన్ని తరాలుగా. ప్రస్తుతం 5వ తరం వారు ఈ వృత్తిని అలా కొనసాగిస్తూ ఉన్నారు. అంటే నాడి ద్వారా జాతకం చెప్పటం. నాడి అని అంటే సాధారణంగా మనం అనుకునేది ఏంటి, నాడి జ్యోతిష్యం అనగానే ఇలా మన నాడి పట్టుకుని చెప్పేస్తారా అని అనుకుంటారు. కానీ అస్సలు కాదండి. నాడి అంటే తమిళంలో వెతకడం అని అర్థం అంట. వెతికి అంటే సెర్చ్ చేసి మన జాతకం ఏంటో చెప్తారు. అవి కూడా ఎలాగో తెలుసా, తాళపత్ర గ్రంథాల ద్వారా. అంటే అర్థం చేసుకోండి, 2000 సంవత్సరాల క్రితం 18th సెంచరీలో ఉన్నటువంటి వాళ్ళు అప్పటి నుంచి కంటిన్యూ అవుతున్నారనమాట. ఇప్పుడు 5th generation వాళ్ళు చెప్తున్నారు. మనతో పాటు నాడి జ్యోతిష్యంలో నిష్ణాతులైనటువంటి మహేంద్రన్ స్వామి గారు ఉన్నారండి. గురూజీ ఇప్పటికి ఎంతో మందికి ఇలా జాతకం చెప్పారు. చాలా మందికి ఆ జాతకం ద్వారా ఏంటంటే పూర్వ జన్మలు తెలియటం, మళ్ళీ జన్మ ఉందా లేదా అని తెలుసుకోవటం, కొన్ని సమస్యలు ఏవేవైతే పట్టి పీడిస్తున్నాయో వాటికి ఒక సమాధానం దొరకడం, పరిహారాలు ఇవన్నీ కూడా తెలుసుకోవచ్చు. అయితే చాలా మంది వైదీశ్వరన్ కోవిల్ అక్కడ దాకా వెళ్ళాలా, మాకు ఇక్కడ ఇంకేమన్నా సదుపాయాలు ఉన్నాయా, హైదరాబాద్లో బ్రాంచెస్ ఉన్నాయా, ఇలా రకరకాలుగా అడుగుతున్నారు. మీ అందరి కోసం మరొకసారి వీడియో ఏర్పాటు చేశాం. మనతో పాటు ఉన్నారు మహేంద్రన్ స్వామి గురువు గారండి. చాలా మందికి వెంకటేశ్వర స్వామి గురువు గారు తెలుసు కదా, వారి మేనమామ వీరు. వీరితో మాట్లాడదాం. వీరి వంశం అంతా కూడా ఇలా నాడి జ్యోతిషంలోనే స్థిరపడ్డారనమాట, చెబుతూ ఉన్నారు. మరి వారు ప్రస్తుతం హైదరాబాద్ వచ్చారు. మాట్లాడదాం, మనకున్నటువంటి సందేహాలన్నీ కూడా నివృత్తి చేసుకుందాం. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
గ్రంథాల ద్వారా మన జాతకం తెలుసుకోవడం అనేది ఒక అంటే ప్రాచీనమైన పద్ధతి, ఎప్పటి నుంచో ఉన్నదే, కానీ తర్వాత తర్వాత అంతరించిపోయింది.
అవునండి.
ఇప్పుడు వచ్చినటువంటి కొన్ని వివిధ పద్ధతుల ద్వారా మొహం చూసి కొంతమంది చెప్తారు, చేయి చూసి కొంతమంది చెప్తారు, అలాగే పేరు అవన్నీ తెలుసుకున్న నక్షత్రాలు బట్టి కూడా కొంతమంది చెప్తారు.
అవునండి.
కానీ కేవలం వేలిముద్ర ద్వారా చెప్తారట కదా.
అవునండి. ఇది చై చూసి మౌన్ చూసి చెప్పేది కాదు. కానీ పొట్టన వేలుముద్ర, లేడీస్ అంటే ఎడమ చేతి వేలుముద్ర, జెంట్స్ అంటే కుడి చేతి వేలుముద్ర. పొట్టన వేలుముద్ర మాత్రం కావాలి ఈ నాడి శాస్త్రం చూడాలండి. దాన్ని పెట్టి ఆ వేలుముద్రకి పేర్లు ఉన్నాయి.
ఓ,
ఇప్పుడు 180 రకాలు ఉన్నాయి.
180 రకాలు.
రకాలు. ఇప్పుడు ఈ లోకంలో 20 నక్షత్రములు 12 రాశులే అందరం పుడతారండి. అలాగనే నాడి శాస్త్రం కూడా అందరికీ అదే వస్తుంది కదా లోకంలో.
కరెక్ట్.
అప్పుడు 20 నక్షత్రంలో 12 రాశులు పుట్టేవారు ఉంటారు కదా.
అవును.
అలాగే వేలుముద్రకి కూడా 108 రకాలు ఉంటాయి. ఆ శంగు వేలుముద్ర, ధనశంగు వేలుముద్ర, మలర్మణి వేలుముద్ర, వట్ట రేఖ, ఇట్లాంటి వేలుముద్ర రకరకాలు ఉంటాయి చాలా.
ఓ. అలా 108 ఉంటాయి.
108 ఉంటాయి. దాన్ని పెట్టి అంత వేలుముద్ర తీసుకుని పెట్టి ఏం చేస్తారంటే, తాళపత్రం పాతకాలం లైబ్రరీలు ఉండదు, చాలా ఉంటాయి అక్కడ.
ఆహా. ఆహా.
అప్ప అంత వేలుముద్రకి ఏ తాళపత్రం మ్యాచ్ అవుతుంది ఆ కట్ట తీస్తాం ఆ పేరు ప్రకారం. ఒక్క వేలుముద్రకి 3 లేదా 4, 5 కట్టలు వస్తాయి వేలుముద్రకి అంటారు.
ఒక వేలు ముద్రకి 4-5 కట్టలు.
ఎందుకంటే మీరు పుట్టిన సమయం, మీరు పుట్టిన సమయం ప్రపంచంలో చాలామంది పుట్టి ఉండారు కదండి.
గురుగారు, ఇప్పుడు నేను అసలు మీకు సమయం చెప్పక్కర్లేదు, నా నక్షత్రం చెప్పక్కర్లేదు, రాశి చెప్పక్కర్లేదు.
ఏం అవసరం లేదు, పుట్టిన వేలుముద్ర మాత్రం కావాలి. దాన్ని పెట్టి ఏం చేస్తారో పత్రం తీసుకుని వస్తారు. ఒక్క పత్రంలో ఒక కట్టెలో 30 నుండి 80 ఆకులు ఉంటాయి, తాళపత్ర ఆకు.
ఓ.
అందులో ఒక్కొక్క ఆకు చదువుతారు అనమాట. చదువుతున్నప్పుడు ఒక్కొక్క క్వశ్చన్ లాగా అడుగుతున్నప్పుడు మీరు పుట్టిన సమయం చాలామంది ఎగ్జామ్లో రవి అంటే రవి పేరు మీద చాలామంది ఉంటారు.
ఉంటారు.
అందరూ అది మాత్రం వస్తే కాదు, అన్నీ మీ పేరు, ఎవరు ఇచ్చినారంటే వాళ్ళ పేరు, వాళ్ళ అమ్మా నాన్న పేరు, తోడ పుట్టారు ఎంతోమంది ఉన్నారు, పిల్లలు ఉండే ఎంతోమంది ఉన్నారు, పెళ్ళి అయితే భార్య పేరు ఏంటి, పెళ్ళి ఆవలేకపోతే వాళ్ళ భార్య పేరు ఏ పేర్లు ఉన్నవారు, ఏ అక్షరంలో ఉన్నవాళ్ళు వస్తారు, పిల్లలు పుట్టలేకపోతే పిల్లల భాగ్యం, పిల్లలు భవిష్యత్తు గురించి ఇదన్నీ మొత్తం చెప్తారు దాంట్లో. అదా నాడి శాస్త్రం అంటే. ఇప్పుడు లైఫ్లో మనకి మంచిది ఏంటి, చెడు ఏంటి, ఎప్పుడెప్పుడు మన కష్టాలు ఉండేది, ఆ కష్టం లేదు బయటపడడానికి దారి ఏంటి, దాంట్లో అన్నీ వచ్చేస్తుంది మనకి.
ఇవన్నీ కూడా చెప్తారు. ఓ, ప్రతిదీ ఉంటుంది.
అదా ఇప్పుడు ఫ్యూచర్ మనకు నెక్స్ట్ ఇయర్ 25 వయసు అనుకోండి, 26, 27, 28 ఈ వయసు కాలంలో మనం ఎలా ఉంటాము, మనకు ఏం మంచి జరుగుతుంది, ఆ డెవలప్మెంట్ క్యారియర్ ఎలా ఉంటుంది, క్యారియర్ ప్రకారం మన డెవలప్మెంట్ ఇక్కడ ఉండామా, మన భారతదేశం ఉండామా, మన జీవితంలో అన్నీ వస్తాయి.
ఒకవేళ ఓ, అన్నీ తెలుస్తాయి.
అది ఒక మనిషికి ఆరోగ్యపరంగా కావాలని చేసుకోవచ్చు, మనకు ఉన్న పుత్ర భాగ్య పరిహారం, హెల్త్ ప్రాబ్లం, ఒక రకంగా కుటుంబంలో మనం ఇరికిపోతాము, ఎంత కారణం తెలియదు వాళ్ళకి.
అవును, కరెక్ట్.
అప్పుడు బ్లాక్ మ్యాచ్గా కళ్ళు దిష్టి, నరదిష్టి, అసూయ, జలసి అంటారు కదా, ఇటువంటి దోషం కూడా దాంట్లో ఉంటే కూడా దానికి పరిష్కారం దొరుకుతుంది.
అవి కూడా తెలుస్తాయి. ఓ, వీటన్నింటికి చెప్తారు.
అలాంటి మెయిన్ ఆధారం. అవును. అప్పుడు కుటుంబంలో భార్య భర్త ఫ్యామిలీగా ఉండే వాళ్ళకి ఎందుకు మనభేదాలు వస్తుంది, ఎందుకు మధ్య మధ్యలో గొడవలు వస్తుంది, వాళ్ళు జాబ్ పరంగా ఎలా ఉంటారు, పిల్లలకి ఎందుకు ఆరోగ్య ప్రాబ్లం, కొన్ని తెలియదు కొన్ని విషయాలు.
అవును.
ఈ తాళపత్రంతో మన భవిష్యత్తు గురించి అన్ని తెలుసుకోవచ్చు.
ప్రతిదీ తెలుస్తుందని అంటారు.
ప్రతి ఒక్కరి ఎండింగ్ వరకు, ఆఖరి చివరి కాలం వరకు, వాళ్ళు చచ్చిపోయే కాలం వరకు చెప్తారు, మరణం చేస్తారు.
అబ్బా, అన్నీ తెలుస్తాయి అన్నమాట.
అప్ప ఆ కాలం వరకు ఎలా ఉంటుంది, ఒకవేళ మనకు మంచి లక్కీ కావాలి, లాభస్థానం ఎలా ఉంటుంది, దానికి పరిష్కారం ఏంటి. ఒక లైఫ్లో మనకు పూర్వజన్మ కర్మాలు తెలియదు, కొన్ని విషయాలు పూర్వజన్మల కర్మంలో ఏంటి పాపం అది మనకు తెలియకుండా ఉండదు, అది ఎక్కడ పుట్టి ఏం పాపం చేసినాము, ఆ పాపాలకు పరిష్కారం ఏంటి, ఇదన్నీ తెలుసుకోవడమే.
అవును, అవి వెంటాడుతూ ఉంటాయి.
అప్ప ఈ జన్మలో ప్రజెంట్ ఎలా ఉంటుంది, మన ఫ్యూచర్ ఎలా ఉంటుంది, ప్రస్తుతానికి పరిస్థితి ఎలా ఉంటుంది, రాబోయే జీవితం ఎలా ఉంటుంది అని నాడి శాస్త్రం ఇవన్నీ చెప్తారండి.
ఎలా ఉంటుంది, ఇవన్నీ తెలుస్తాయి వీటి ద్వారా.
ఇది తాళపత్రం మూలంగా చెప్తారు. ఇది తాళపత్రం మూలంగా ఎట్లా చెప్తారంటే, ముందు దీనికి నాడి శాస్త్రంలో 16 చాప్టర్ ఉంటారు, 16 పాహాలు అంటారు, ఒక్కొక్క పాహం అంటారు.
ఓ
ఈ నాడి శాస్త్రం ఎట్లా అని చెప్తారంటే ముందు శ్లోకములు ఉంది, అందాది అంటారు. తమిళ్లో తెలుగులో చెప్తారు, శ్లోకం అంటారు దాన్ని.
శ్లోకం.
తమిళ్లో ఉంది అందాది అంటాం, తమిళ్ అందాది. అప్పుడు దీంట్లో చదివి దానికి అనువాదం చేయాలి తెలుగులో. ఇప్పుడు మీకు తెలుగు తెలియదు కాబట్టి, నాకు తెలుగు తెలుసు కాబట్టి దాన్ని మీకు తెలుగు వాళ్ళు తమిళ్లో చదివి తెలుగులో అనువాదం చేస్తారు. అప్పుడు అనువాదం చేసినప్పుడు దీనికి సులభం ఉంటుంది. ఇందులో 16 చాప్టర్లు ఉంటాయి, అన్నీ చెప్పడం 16 చాప్టర్లు ఉంటాయి. అప్పుడు చెప్పినప్పుడు నువ్వు ముందు చదువుతారు కదా, అది ఏ విధంగా శ్లోకం ఉంటుంది, దానికి అర్థం ఏంటి కొంచెం బేసిక్గా నేను చెప్తున్నాను, వినండి మీరు.
చెప్పండి చెప్పండి.
அருள்காட்டி பொருள்காட்டி அன்பங்காட்டி அகலமையன் பெருங்கருணை ஜோதி காட்டி இருள்வாரகு பரத்து இடையிற வழிசை மீசா போற்றியே தேவியான் வணங்கி மேலாய் மகனருவன் சுடிசரியாம் சங்கு ரேகை ரேகதனில் வினைபுள்ளி குளமும் பின்மேல். இதுதான் சுலோகம் అంటారు. ఇది తమిళ శ్లోకం అందాదిలో. దీనికి నేను చదివినది అర్థం ఏంటి, దీనికి అర్థం ఉంటుంది.
స్వామి.
ఇప్పుడు శివుడు పార్వతి ఇద్దరు ఉన్నప్పుడు శివవాక్య మహర్షి రాసినది శివనాడి, అగస్త్య నాడి, అగస్త్యముని రాసి. ఇప్పుడు శివుడు పార్వతి నమస్కారం చేసి అప్పుడు పార్వతీదేవి తన భవిష్యత్తు గురించి చెప్పండి, అమ్మాయి గురించి వచ్చారు, వాళ్ళ భవిష్యత్తు గురించి చెప్పండి, వాళ్ళు మంచిది ఏంటి చెడు ఏంటి, రాబోయే జీవితం వాళ్ళకి ఎలా ఉంటుంది, వాళ్ళ కెరియర్ ఎలా ఉంటుంది, వాళ్ళ ఆయుల ఆరోగ్యం ఎలా ఉంటుంది, వాళ్ళ ఫ్యూచర్లో ఎలా బయటపడుతున్నారు, వాళ్ళ లాభస్థానం, వాళ్ళ ఫ్యూచర్లో ఎంత అభివృద్ధిలో ఉంటారు, ఎప్పుడెప్పుడులా వాళ్ళకి మంచిది కష్టాలు జరుగుతుంది, అన్ని వివరంగా చెప్పండి స్వామి లైఫ్లో. అట్లా పార్వతి అడుక్కున్న శివుడు చెప్పడం అలాగే రాసినది అడిగారు.
పార్వతి అమ్మవారు శివయ్యని అడిగారు.
అప్పుడు మన భవిష్యత్తు గురించి నేను చెప్తాను, అప్పుడు వేలుముద్రతో నేను భవిష్యత్తు మొదలు పెడతాను, ఇదా సాక్షి మీద రాసి. ఇప్పుడు దాంట్లో వేలుముద్ర పేరులో దాంట్లో చుక్కలు ఉంటాయి, 1 2 3 చుక్కలు ఉంటాయి. ఆ చుక్కల్లో ఏది మంచి చుక్కలు, ఏది చెడ్డ చుక్కలు, దాన్ని బట్టి చెప్పడం భవిష్యత్తు.
దాన్ని బట్టి చెప్తారు
అప్పుడు లైఫ్లో అన్నీ తెలిసిపోతుంది.
ఎంత సమయం పడుతుందంటే ఒక వ్యక్తికి చెప్పడానికి జాతకం?
ఒక్క వ్యక్తికి చెప్పాలంటే ఫస్ట్ తాళపత్రం దొరకాలి, అది ఒక గంట పడుతుంది, గంట లోపల చెప్పడానికి 40 నిమిషాలు పడుతుంది చెప్పడానికి, భవిష్యత్తు గురించి మొత్తం చెప్పడం.
దొరకడమే గంట పడుతుంది. 45 నిమిషాలు.
అది మీకు రికార్డింగ్ చేసి మీకు ఆడియోతో వాట్సాప్ కూడా మనం పంపిస్తాము, ఆన్లైన్లో చేస్తాము.
ఒకవేళ ఆన్లైన్లో అయితే వాట్సాప్లో పంపించేస్తారు. మీరు ఎన్నో తరం?
మేము fifth generation.
fifth Generation మీరు కదా.
అవునండి,
ఆహా, చాలా అసలు అదృష్టం ఇలా ఉండడం. అందులోనూ మీరు అంటే ఒక సర్వీస్గా చేస్తూ ఉన్నారు, వదిలేయకుండా వృత్తిని కంటిన్యూ చేస్తున్నారు కదా.
అవును, సేవ శైలాగా అవునండి, కంటిన్యూ చేస్తూనే ఉంటాము. దీన్ని తెలుసుకోవడానికి ఒక 7, 8 మంది 12 మంది ఉన్నాము మేము.
ఏ వయసు ఉన్నారా? ఆహా.
ఒకే కులం ఒకే వంశం అంటారు, పండాయర్ నాయనార్ అంటారు, వள்ளுவர் కులం అంటారు. దాని మూలంగా ఇది చెప్తారండి.
వళ్ళువర్ కులం. మీరు మాత్రమే చెప్తారు, ఇంకెవరు వేరే వాళ్ళు అయితే చెప్పలేరంటే.
అవునండి, అవునండి, అవునండి.
అంటే ఆ విద్య మీకు మాత్రం వస్తుంది.
అది అనుభవం ఉండాలి. చాలా కొంతమంది చాలా చోట్ల ఉంటుంది కదా, వాళ్ళు చెప్పేవారు చాలా చెప్పే రకాలు ఉంటుంది. కొన్ని చోట్ల అనువాదం చేయకుండా తప్పు తప్ప వస్తుంది. అది చెప్పేవారు కులం ఉంటే కరెక్ట్గా చెప్పేస్తారు, పర్ఫెక్ట్గా చెప్తారు.
కరెక్ట్గా చెప్తారు, నిక్కచ్చిగా ఉంటాయి అన్నమాట. ఏ వయసు వాళ్ళకి చెప్తారు?
అవును, ముందు 8 వయసుலேருந்து ప్రారంభమవుతుంది, అన్ని వయసులు చెప్తారు. ఏ వయసులో చూడాలని దీంట్లో రాసి ఉంటుంది. 25 వయసు అంటే 25 ఏళ్ళు చూడాలని రాసి ఉండాలి. అక్కడేందా మీ భవిష్యత్తు ప్రారంభమవుతుంది. అన్ని వయసులు అందరికీ వచ్చే వాళ్ళకి దొరకదండి.
ఆహా. అలా అంటే ఎవరు వచ్చినా సరే వాళ్ళకి లేదు.
అందరికి దొరకదు. దొరకడం దేవుడి అనుగ్రహం, వేలుముద్రలో విధి ఉంటేనే ప్రాప్తం, అది రాసినది దొరుకుతుంది.
అమ్మో! వింటున్నారా? ఇప్పుడు నేను జాతకం నాకు తెలియాలని అనుకున్నానండి. అలా అని నేను వెళ్ళాను అనుకోండి, నా జాతకం దొరకకపోవచ్చానంట. దానికోసం వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఇంకా ఎన్నేళ్ళు అయితే కనుక అన్నేళ్ళు వెయిట్ చేయాలి. అలా కొన్ని సంవత్సరాల పాటు వైదీశ్వరన్ కోవిల్ దగ్గర వెయిట్ చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారటండి. కొంతమంది అయితే కొన్ని ఇయర్స్ బ్యాక్ అలా అక్కడ ఉండిపోయారంట టెంపుల్ దగ్గర, ఎప్పటికీ తెలుస్తుందని చెప్పి. ఖచ్చితంగా ఈ వయసులో తెలుస్తుందని ఉంటుందా అండి?
అవునండి. 13 వయసులో 13లో దొరుకుతుంది, 15 ఏళ్ళు 15 దొరుకుతుంది. దాని ముందో వెనకతో దొరకదు కాదు. ఆ విధి చాలామంది ఉండారండి.
అలా ఇప్పటివరకు ఎవరైనా దొరకకుండా ఉన్నారా?
చాలామంది దొరకకుండా వెతికి వెతికి తాను నాడీశాస్త్రం మళ్ళీ చూసి ఊరికి పోయి 10 సంవత్సరం తర్వాత మళ్ళీ వచ్చి సర్చింగ్ చేస్తారు. ఆ వయసులో దొరికితే దొరుకుతుంది. ఏ వయసులో రాసి ఉండదు, విధి ఉంటుంది, తెలుసుకోవాలి అని. అప్పుడు అక్కడేంది మనం భవిష్యత్తు తెలుసుకోవచ్చు.
అప్పుడు మాత్రమే తెలుస్తుంది. నిజంగా ఇది దైవానుగ్రహమే, ఆ శివయ్య లీలే అనిపించింది నాకైతే.
అవునండి, అవునండి.
అలా తెలుసుకోవచ్చు.
దీంట్లో 16 చాప్టర్లు ఉంటుంది. 16 చాప్టర్ ఎట్లా చెప్తారంటే, అంటే ముందు ఫస్ట్ చాప్టర్లో ఏం చేస్తారంటే ఒక వేలుముద్ర తీసుకుంటారు.
తప్పకుండా వాటి గురించి చెప్పండి.
అది మొదటే భాగం అంటారు. ఆ వేలుముద్ర తీసుకుని దాంట్లో ఏమి వస్తుందంటే, దాంట్లో తల్లి వాళ్ళు ఇచ్చారు కదా వేలుముద్ర, జెంట్స్ అంటే కుడి చేతి వేలుముద్ర, పిలిచిన ఎడమ చేతి వేలుముద్ర.
First right hand, left.
అంత వేలుముద్ర ప్రకారంలో తాళపత్రం తీస్తారు. అందులో ఏం చదివి ఏం చేయాలో దాంట్లో వాళ్ళ పేరు, అమ్మా నాన్న పేరు, తోడబుట్టే డీటెయిల్స్, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్, రాశి, నక్షత్ర వివరాలు అన్నీ దాంట్లో కరెక్ట్గా ఫస్ట్ తీస్తారు. ఫస్ట్ చాప్టర్ అది. దాన్ని పెట్టి దాని రెండో చాప్టర్ను ఒకటి వస్తుంది, అది ధనస్థానం అంటారు. ధనం, చదువు గురించి చెప్పడం.
ఓ, పిల్లల చదువు గురించి.
ఫ్యూచర్లో పిల్లల చదువు కానీ, వాళ్ళు కానీ వాళ్ళ క్యారియర్ కానీ చదువు. ఇప్పుడు ధన విరితి ఎలా ఉంటుంది రెండో చాప్టర్లో ఉంటుంది. కుటుంబం, భార్యాభర్త జీవితంలో ఎలా ఉండాలి, ఇది రెండో స్థానం.
అవి కూడా తెలుస్తాయి.
అవునండి. మూడో చాప్టర్ను చెప్తారు, అది మూడో స్థానంలో. ఇప్పుడు మూడో చాప్టర్ మూడో పాకం కాండం ఏంటి, కాండం అంటారు దానికి. అది మూడో పాకం ఏంటి అంటే తోడ పుట్టే వాళ్ళ గురించి తెలుసు.
ఓ,
తోడ పుట్టారు ఉంటారు, వాళ్ళ ఇద్దరు రిలేషన్ ఎలా ఉంటుంది, వాళ్ళ ఫ్యూచర్ మంచిగా కలిసిమెలిసి ఉంటారా, వాళ్ళకి వీళ్ళకి సపోర్ట్ ఎలా ఉంటుంది, వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది, వాళ్ళ వల్ల మంచిది ఏంటి చెడు ఏంటి ఫ్యూచర్లో, ఇవన్నీ మూడో చాప్టర్లో అన్ని గురించి చెప్తారు.
ఇవి కూడా తెలుస్తాయి.
నాలుగో చాప్టర్ని ఒకటి ఉంది. నాలుగో చాప్టర్ అనేది మనకు ఉన్న ఆస్తి, సుఖస్థానం అంటారు. ఇల్లు, వాహనాలు సమ్మెనేది ఎప్పుడు కొనుక్కుంటాము, ఎప్పుడు దానివల్ల అసలు ఇల్లు కొంటే దాంట్లో మంచిదా చెడుదా, ఇది నాలుగో చాప్టర్లో వాహనం ఆస్తి గురించి చెప్పడం. అప్ప నా తల్లి గురించి అని చెప్పడం నాలుగో స్థానం.
ఓ,
ఎవరి మూలంగా మంచిది జరుగుతుంది, అది నాలుగో చాప్టర్ అండి.
ఎవరి వల్ల అవుతుంది.
ఐదో చాప్టర్ అంటారు పుత్రస్థానం. పుత్రస్థానం అంటే సంతానం గురించి చెప్పడం. కొంతమందికి సంతానమే పుట్టదండి.
అవును.
పుట్టలేకపోతే దానికి పరిష్కారం ఏంటి, ఎందువల్ల పుట్టలేదు, ఏ దోషాలు ఉంది అక్కడ తెలుస్తుంది.
ఓ, అవి కూడా తెలుస్తాయి
ఇప్పుడు వాళ్ళ చదువు ఏంటి, వాళ్ళ చదువు పరంగా ఎక్కడ ఉండారు, ఇక్కడే ఉండారా అంటే బయట దేశం వెళ్ళి చదువుకుంటారా, అది దాని గురించి తెలుసుకోవడం.
పిల్లలు.
మన భారతదేశం చదివితే ఎలాంటి లైన్లో చదువుతారు, టెక్నికల్ ఫీల్డ్ ఉంది. ఇప్పుడు కాలంలో కలియుగ కాలం అంటారు. కలియుగ కాలానికి ఏ విధంగా చదువుతారు అది 5వ చాప్టర్లో వాళ్ళ పిల్లలు భవిష్యత్తు, వాళ్ళ ఫ్యూచర్ అన్ని గురించి, పిల్లల మూలంగా మనకి ఏంటి తల్లిదండ్రికి ఎంత లాభం ఉంటుంది అది అన్ని చెప్పడం. అదే 5వ చాప్టర్ అండి. 6వ చాప్టర్ శత్రు చాప్టర్ అంటారు. విరోధం, కుప్ప సమస్యలు వస్తాయి, కోర్టు కేసులు వస్తాయి.
అవును,
శత్రు వల్ల మనకు ప్రాబ్లం ఏంది, అప్పుడు ఇలా ఉంటుంది, కోర్టు కేసు ఉంటే దాన్ని గెలుస్తామా లేదా, మనకి ఎందువల్ల ఇలాంటిది జరుగుతుంది.
ప్రాబ్లమ్స్ ఉంటాయి, కరెక్ట్, అవి కూడా తెలుస్తాయి. ఓ
అప్పుడు ఆరోగ్యపరంగా చెప్పడం, హెల్త్ పరంగా ఎలా ఉంటుంది, జబ్బులు ఉండే దానికి ఏంటి ప్రాబ్లం అది చెప్పడం 6వ చాప్టర్ అండి.
ఇవన్నీ తెలుస్తాయి. 6.
ఇప్పుడు 7వ చాప్టర్ అదే పెళ్లి చాప్టర్, వివాహ జీవితం. పెళ్లి జరుగుతుంది, వివాహ కాండం అంటారు దానికి. అదే పెళ్లి కాండం అంటే ఏంటి, పెళ్లి జరగకుండా ఎక్కడేంది వస్తారు మనకి వచ్చేవారు. ఆడవాళ్ళంటే ఎక్కడేంది వస్తారు, మగవాళ్ళంటే ఎక్కడేంది వస్తారు, ఏ దిశలో వస్తారు. ఇప్పుడు పెళ్లి జరిగినప్పుడు వాళ్ళ పేరు ఏ అక్షరంలో ఉన్నాయి, వాళ్ళ తోడ కుటుంబ డీటెయిల్స్, ఏ ఊర్లో ఉండారు, ఎక్కడ ఉండారు, అప్పుడు వాళ్ళ చదువు పరంగా కుటుంబం, భార్య భర్త పెళ్ళి అయిన తర్వాత వాళ్ళు ఎలా ఉండారు, భవిష్యత్తు ఎలా వెళ్తుంది, దాని గురించి చెప్తే పెళ్లి కాండం.
వాళ్ళు ఎలా ఉంటారు.
పెళ్లి కాండం ఎక్కడ ఉంది, ఇక్కడ ఉండారా, ఎక్కడ ఉందో దొరకలేదు, బ్రేక్ అవుతూనే ఉంటుంది స్వామి కొంతమంది అంటారు. ఇప్పుడు దానికి పరిష్కారం కూడా దాంట్లో దొరుకుతుంది. 8వ చాప్టర్ అంటే ఆయుష్, ఎంతవరకు మనం జీవిస్తాము, మనకు మధ్య కాలంలో ఎప్పుడెప్పుడు గండాలు జరుగుతుంది,
కాలం. ఓ అవును, కొంతమందికి మరణగండాలు ఉంటాయి.
గండాలు ఉన్నాయి ఇక్కడ, ఆ గండం నుంచి తప్పించుకోవడానికి దారి ఏంటి, దానికి ఏంటి పరిష్కారం, అలాంటి 8వ చాప్టర్లో ఆయుష్ ఆరోగ్యం పరంగా అన్నీ చెప్పడమే.
అవును, తెలుస్తుంది.
ఎంతవరకు మన ఎండింగ్ ఆయుష్ ఇంతవరకు ఎంత కాలం వరకు ఉంటుంది, ఎప్పుడు మనం ఏ తిథిలో ఏ కాలంలో మరణిస్తాము అప్పటి వరకు చెప్తారు.
ఓ అవి కూడా తెలుసుకోవచ్చు.
మళ్ళీ ఒక జన్మ ఉందా లేదా తెలుసు. 9వ చాప్టర్ అనేది భాగ్యస్థానం అంటారు. వాళ్ళ తండ్రి గురించి చెప్పడం, స్పిరిచువల్, మన దేవుడి అనుగ్రహం మనకు ఉందా లేదా, గురు దీక్ష ఏదైనా తీసుకున్నామా లేదా, ఇది 9వ చాప్టర్.
స్పిరిచువల్గా.
9వ చాప్టర్లో భాగ్యస్థానం అంటారు. అందువల్ల మనకు తండ్రి మూలంగా మనకు మంచిది చెడుది దాని గురించి చెప్పడం, స్పిరిచువల్ దేవుడి అనుగ్రహం అది ఉండడం. 10వ చాప్టర్ అనేది ఉద్యోగ చాప్టర్. ఇది మెయిన్ జీవితంలో ఉద్యోగం, బిజినెస్ దీని గురించి చెప్పడమే.
వ్యాపారాలు.
ఏ బిజినెస్ చేసుకుంటే మనకు మంచిది, ఏ ఉద్యోగానికి వెళ్తాం మనం, గవర్నమెంటా ప్రైవేట్ సెక్టరా, ఏ ఉద్యోగస్తులు మనకు బయటపడతాము, ఈ ఉద్యోగస్తులు మంచిగా ఉంటుందా లేదా, ఉద్యోగం గురించి బిజినెస్ గురించి చెప్పడమే అంత 10వ చాప్టర్ అంటారు.
అది కూడా తెలుస్తుంది.
11వ చాప్టర్ங்கிறது పెళ్ళి ఆగి భార్య భర్త విడిపోతారు కదా, సెకండ్ మ్యారేజ్ గురించి చెప్పడం, రెండో వివాహాలు ఉందా మూడో వివాహాలు ఉందా అది గురించి 11 కాండం.
అవునండి, అవును. ఓ
అప్పుడు లాభస్థానం, మనం మనిషికి లాభం దేని మూలంగా దొరుకుతుంది, వేరే దేవుడి మూలంగా దొరుకుతుంది, లాభస్థానం గురించి చెప్పడం, ఏ ధన లాభం ఏదేది ఉండదు ఏమి అనుకుంటారు. 12వ స్థానం మన ఇతర దేశానికి పోవడానికి అవుతుంది, బయట దేశం పోయే భాగ్యం ఉందా లేదా, మోక్షం బయట దేశం ఇక్కడే ఉండారా అక్కడే ఉండారా ఇంకది కరెక్ట్గా 12వ చాప్టర్ మూలంగా దాంట్లో వాళ్ళు అన్ని డీటెయిల్గా వాళ్ళ గురించి అన్నీ తెలుస్తుంది.
వేరే దగ్గర.
అది ఆడవాళ్ళు కానీ మగవాళ్ళకి ఎవరు ఉండే కానీ వాళ్ళు 12వ చాప్టర్ తెలుస్తుంది.
మగవాళ్ళ.
13వ చాప్టర్ కదా శాంతి పరిహార కాండం అంటారు.
అంటే గురుగారు
అది ఉంది పూర్వజన్మ కర్మాల గురించి తెలుసు.
ఆహా!
ఇప్పుడు మన పూర్వజన్మంలో ఎక్కడ పుట్టినామో ఏంటి పావం, అక్కడ ఎలాంటి పేర్లు పుట్టినామో, వాళ్ళ తల్లిదండ్రి పేరు ఉండవచ్చు, ఏ వంశంలో పుట్టినాము, అందు పూర్వజన్మ మంచిది ఏం చేశారు, చెడు ఏం చేసి తెలిసిపోతుంది.
ఓ అది తెలుసు.
అప్పుడు దానికి పరిష్కారం చేసుకున్నప్పుడు ఈ జన్మ దొరికిన, ఈ మానవ జన్మ దొరికిన తర్వాత అందువల్ల మనకి ఏదైనా కుటుంబంలో కష్టాలు జరుగుతుందా, ఏ గుడికి వెళ్ళాలి, ఏ దేవాలయానికి వెళ్ళాలి, పర్టికులర్ ఈ గుడికి వెళ్ళి మనం ఈ పూజ పరిష్కారాలు చేసుకుంటే మనకున్న కష్టాలన్నీ వెళ్ళిపోతుందని అర్థం. అదే 13వ చాప్టర్. అప్పుడు 14వ చాప్టర్ ఒకటి ఉంది, అది 14th chapter అంటారు. ఆ చాప్టర్ దీక్షకాండం అంటారు దానికి. దానికి ఏంటంటే కళ్ళు దిష్టి, నరదిష్టి, అసూయ, జలసి, బ్లాక్ మ్యాజిక్లా అంటారు కదా.
అంటే గురుగారు? అవునవును.
ఇప్పుడు మన కుటుంబంలో కొన్ని కష్టాలు దోషాలు ఉంటుంది.
నరదృష్టి.
ప్రస్తుతానికి ఇరగ దోషం, పావ దోషం, అన్ని దోషాలకు మంత్ర జపమును ఉంటుంది. ఏ మంత్ర జపం, ఏ యంత్రాన్ని మనం వేసుకుంటే, ఏ దేవుడి అనుగ్రహ యంత్రం వేసుకుంటే మనకు మంచిది, ఏ దాబీస్ వేసుకుంటే మంచిది, అది ఎన్ని రోజులు చేయాలా మంత్రత, 108 రోజులు చేయాలా, 2 మండలమా, 3 మండలం, మండల పూజను ఉంది.
ఆహా! ఎన్ని రోజులు పెట్టుకోవాలి? మంత్ర జపం.
అది 14వ చాప్టర్. దాని గురించి దానికి అన్ని సొల్యూషన్కి అన్ని ప్రాబ్లంకి దానికి మంత్ర పూజన ఒకటి ఉందండి. 15 కదా ఔషధ కాండం. ఔషధం కదా ఆరోగ్యం గురించి, దానికి మందుల గురించి చెప్పడం, ఏ మందులు వాడుకుంటే ఇక్కడ దొరుకుతుంది, ఏ మందులు ఎక్కడ ఏ విధంగా, ఔషధం గురించి అన్నీ తెలుసుకోవడమే.
ఓ ఆహా!
16 చాప్టర్ కదా దీక్ష కాండం అంటే, దీక్ష అంటే దశాపుత్తి అంట కాండం.
లాస్ట్.
ఏ దిశను ఉంది కదా, రాగ దిశ, శుక్ర మహాదిశ, గురు మహాదిశ, ఆ దిశలో ఏ దిశ ఏ పుత్తి ఏం జరుగుతుంది డీటెయిల్గా తాళపత్రం మూలంగా డీటెయిల్గా అన్ని తెలుసుకోవడం.
అంటే దశలు.
అది 16 చాప్టర్. అది రాజకీయం గురించి కూడా దాంట్లో తెలుస్తుంది.
ఓ
ఇప్పుడు ఏ రాజకీయం మనకి రాజకీయం అదృష్టం ఉందా లేదా, పబ్లిక్లో మనకి ఎలాగ వెళ్ళిపోతాము దాంట్లో ఉంటుంది. ఇంత రాజకీయం గురించి అన్నీ తెలుసుకోవడమే 16 వస్తుందండి. ఇదా 16 మొత్తం టీవీ.
మొత్తంగా
ఒక మనిషి లోకంలో భవిష్యత్తులో ఏదోలా జరుగుతుందో 16 చోట్ల లోపల అన్నీ చెప్తారు.
ఇప్పుడు ఒకసారి ఒక వేలు ముద్ర ఇస్తే కనుక ఈ 16 చెప్తారు.
16 వస్తుంది. అది అది అగస్త్య మగాసు తుల్య నాడిలో వస్తుంది.
అందుకే చెప్పడానికి 45 నిమిషాలు పడుతుంది.
నాడీలో రకరకాలు ఉంటాయి, సప్తరిషి నాడి ఉంటాయి. అప్పుడు మన నాడి డాక్టర్ మనం సప్తరిషి నాడి మనది. అప్పుడు అది కూడా దాని వెబ్సైట్ కూడా ఉంటుంది, దాంతో కూడా మీరు తెలుసుకోవచ్చు. ఇంక కొన్ని మిగిలిన డీటెయిల్స్ అన్నీ మనకు తెలుసుకోవడం దాంట్లో ఉంటుంది.
ఓ మిగిలిన డీటెయిల్స్.
ఆ డీటెయిల్స్ కొడితే మనకు అన్నీ తెలుగులో కావాలి తెలుగులో, హిందీలో కావాలి హిందీలో వస్తుంది, ఇంగ్లీష్ కావాలి ఇంగ్లీష్లో వస్తుంది, దాంట్లో తెలిసిపోతుంది.
ఓ అన్ని భాషల్లో అందుబాటులో ఉన్నాయి.
మరి 2 నంబర్లు ఉన్నాయి కదా, ఆ నంబర్లు కొడితే కూడా అనువాదం చేసి మీకు మాట్లాడి మీకు అనువాదం కూడా చేస్తారు, పంపిస్తారు.
ఎవరైతే వేలిముద్ర పంపిస్తారో వాళ్ళకి ఇవన్నీ.
మీకు ఎట్లండి నాడీ శాస్త్రం అని ఎట్లని కనుక్కుంటారండి, దాన్ని బట్టి భవిష్యత్తు గురించి దాన్ని ఇట్లా చెప్తారు, ఈ విధంగా చెప్తారు, మీకు కావాలంటే చూడండి అంటారు.
ఇప్పుడు
దొరికితేనే తీసుకుంటారు, లేకపోతే ఏం తీసుకోరు.
ఆహా, దొరకటమే ముఖ్యం.
అవునండి,
ఆహా, దొరకటమే ఒక భాగ్యం.
భాగ్యం. ఈ నాడి శాస్త్రం కదా చాలా అద్భుతం అండి.
కష్టం అన్నమాట చాలా.
ఇది దేవుడి అనుగ్రహాలు ఉండేవాళ్ళకి తప్పకుండా దొరుకుతుంది. వాళ్ళ లైఫ్లో తెలుసుకున్న తర్వాత వాళ్ళు ముందు ఎలా ఉంటారో తెలుసుకున్న తర్వాత మనం ఎలా ఉంటాము, మంచిగా ఎలా ఉంటుందా అన్నీ తెలుసు.
చాలా అరుదు. మరి ముందు తర్వాత జీవితం అన్నట్టుగా చూడాలి.
అంటే తెలుస్తుందిగా, అట్లా ఉంటుందండి జీవితం. ఇదా నాడి శాస్త్రం.
అయితే ఈ 16 చెప్తారు కదండి.
అవును, 16 వస్తాయి డీటెయిల్గా ఒకటే నాడిలో అన్నీ చెప్తారు.
అన్నీ చెప్పేస్తారు.
ఒక మనిషిలో ఒక మనిషికి ఏదేదిలా ఉంటుందో అన్నీ వచ్చేస్తాయి లోకంలో. అది మంచిది కానీ చెడు కానీ దానికి ఉన్న పరిష్కారం కానీ అన్నీ దొరికిపోతుంది.
ఇప్పుడు స్వామి అంటే ఉదాహరణకి ఇప్పుడు కేవలం ఒకటే సమస్య ఉంటుంది వాళ్ళకి, మిగతా ఏమీ అవసరం లేదు. వైఫ్ అండ్ హస్బెండ్ గొడవలు ఉన్నాయి, అసలు ఎందుకు జరుగుతుందో తెలియదు, కానీ కలిసి ఉండాలి, ఆ ఒక్కటే తెలుసుకోవచ్చా?
దాని గురించి మాత్రం తెలుసుకోవచ్చు. అది కూడా తెలుసుకోవచ్చు. వాళ్ళ పేరు వివరాలు వస్తే దాంట్లో ఏంటి ప్రాబ్లం ఉంటుంది, దానికి సొల్యూషన్ ఏంటి తెలిసిపోతుంది.
కొంతమందికి ఏమో గత జన్మ ఏంటి తెలుసుకోవాలని ఉంటుంది, అలా తెలుసుకోవచ్చా?
అది తెలుసుకోవచ్చు. పూర్వజన్మ ఆడిస్తులో ఫస్ట్ బేసిక్ ఫస్ట్ కాండం తాళపత్రం దొరికితే తర్వాత తర్వాత మన డీటెయిల్గా ఏదేదో కావాలనుకున్నది పర్టికులర్ చాప్టర్ కూడా మనం తెలుసుకోవచ్చు.
ప్రతిదీ అలా ఒక్కటే కావాలన్నా తెలుసుకోవచ్చు.
ఇది మొత్తంగా అన్నీ కూడా తెలుసుకోవచ్చు. అట్లా
సో అందుకనే 45 నిమిషాలు పడుతుంది ఒకరికి చెప్పటానికి.
అవును చెప్పండి పూర్తిగా దొరికిందంటే వాళ్ళ భవిష్యత్తు గురించి అన్ని క్లియర్గా చెప్పి వాళ్ళ వాయిస్ రికార్డు కూడా వాళ్ళకి ఇచ్చేస్తాం మేము.
ఓ
ఎప్పుడైనా కావాలంటే వాళ్ళ అవసరం ఉంటే అప్పుడప్పుడు చూసుకోవచ్చు, వినవచ్చు.
ఎంతమంది మీరు చెప్పుంటారు కదా గురుజీ, మీకు
ఉంటుంది చాలామంది. నా ఏసు నా సర్వీసు 32 సంవత్సరం అండి.
32 ఇయర్స్ నుంచి చెప్తున్నారా?
సంవత్సరం ఇప్పుడు చిన్న వయసులో తాత తాత కాలంలో వంశ పారంపర్యం చూస్తున్నాం కాబట్టి అది మనకు తెలుస్తుందండి.
మీకు బాగా ఆశ్చర్యం అనిపించినటువంటి జాతకం ఏదన్నా ఉందా?
కొంతమంది ఉంటారు కదా, జరిగింది కదా, కొంతమందికి లక్ ఎలా ఉంటుంది, ఆశ్చర్యమైన జాతకం అంటే కవల పిల్లలుగా పుట్టుతారు, వాళ్ళు జాతకం ఒక్కటే వెలుముతారు, వీళ్ళకి వాళ్ళకి డిఫరెన్స్, అలా ఆశ్చర్యమైన విషయంలా వస్తుంది.
<laughs>
ట్విన్స్గా పుట్టుతారు కదా, ట్విన్స్ వాళ్ళు వేలుముద్ర ప్రకారం మారుతుంది.
ఒకలాగే ఉంటుందా ట్విన్స్ కి?
అది அதுதான் ఆశ్చర్యం మనకి.
మారుతుంది కదా.
రాశి ఒకటి ఉంటుంది, నక్షత్రం ఒకటి ఉంటుంది. కడిగే కొన్ని మారినప్పుడు నక్షత్రం వేలుముద్ర పేరు మారుతున్నప్పుడు వాళ్ళ భవిష్యత్తు వేరు, ఈ భవిష్యత్తు మారుతుంది.
వేలు ముద్ర.
ఇద్దరు పిల్లలు ఒకటే చదవాలి కదా, అది లేదు.
అవును,
అదే విచిత్రం అక్కడ మనకు కనిపిస్తుంది కొన్ని విషయాలు.
వేరు వేరు ఉంటాయి. అవి కొంచెం విచిత్రం.
అవునండి, అవునండి.
మీకు బాగా బాధ అనిపించిందా ఎవరిదన్నా చూసి?
చూసి వారు చాలామంది చెప్పి మీకు తెలుసు కదా, తెలిసిన వారు బాగా చెప్తున్నారు, మంచి తృప్తి అయిందండి, మాకు మంచిగా జరిగిందని చాలామంది చెప్పారు కాబట్టి చెప్పిన వాళ్ళ మూలంగానే మనకు వస్తారు.
ఓకే. అంటే ఎవరిదన్నా చూసి అయ్యో అని బాధపడ్డారా?
బాధపడేవారు ఉన్నారు, వాళ్ళకు సొల్యూషన్ దొరికిపోతుంది కదా, అది ఉంటుంది.
ఇది విషయం ఖచ్చితంగా సొల్యూషన్ ఉంటుంది.
ఎటువంటి సమస్యలో కూడా సొల్యూషన్ ఉంటుంది కాబట్టి బయటపడతారు.
చాలా చక్కగా చెప్పారండి. చాలా మందికి తెలుసుకోవాలనే ఆతృత ఉంటుంది, కానీ వాళ్ళకి అదృష్టం ఉంటేనే వాళ్ళ జాతకం అనేది తెలుస్తుంది అనమాట.
అవునండి, అవునండి.
చాలా చక్కగా వివరించారు. ఖచ్చితంగా అక్కడికి రావాలి అన్న నియమం అయితే ఏం లేదు.
ఏం లేదు, మీరు మా ఆన్లైన్తో మనం తెలుసుకోవచ్చు. మీరు
హైదరాబాద్లో ఏమైనా బ్రాంచెస్ ఉన్నాయండి?
హైదరాబాద్లో ఉంటుందండి, అమీర్పేటలో ఉండేది. ప్రస్తుతానికి తీసినాము, మళ్ళీ రావాల్సిన అవకాశం ఉంటుంది మాకే.
ఇక్కడ పెడితే అందరికీ కాస్త సులువుగా ఉంటుంది.
ఎక్కడ ఒకవేళ అక్కడ వైద్యేశ్వరం కూడా రావచ్చు, రాలేకపోతే అవసరం లేదండి, ఎందుకంటే అంత దూరం నుంచి వాళ్ళు వేలుముద్ర ఇచ్చి పంపించినారంటే దాన్ని బట్టి ఆన్లైన్తో వాళ్ళకి వీడియో కాల్తో కావాలంటే వీడియో కాల్తో కూడా చేసి ఇస్తాం కదా, అప్పుడు వాళ్ళకి ప్రాబ్లం ఉండదు.
ఓ అవును. ఎప్పుడైనా ఫోన్ చేయొచ్చా?
ఇప్పుడు తాళపత్రం చూపిస్తాం వాళ్ళు ముందుగా, ఎప్పుడైనా చేయవచ్చు.
ఎప్పుడైనా కాల్ చేయొచ్చా?
మార్నింగ్ 8 గంటల నుండి ఈవినింగ్ 6-7 ఓ క్లాక్ వరకు ఈ ఆఫీస్ మనకి నడుస్తుంది.
చాలా సంతోషం అండి, చాలా చక్కగా వివరించారు. ఈ 16 చాప్టర్లో మనిషి యొక్క జీవితం పూర్తిగా తెలిసిపోతుంది అనమాట.
చాలా మంచిదండి.
సంతోషం గురుగారు, నమస్కారం.
మా నమస్కారం అండి. నమస్కారం.
విన్నారు కదా మహేంద్ర గురూజీ చెప్పింది. వీళ్ళు వంశస్థులండి, 5వ తరం వారు ప్రత్యేకించి నాడి జ్యోతిష్యం చెప్తున్నారు వైదీశ్వరన్ కోవిల్ దగ్గర. మీకు స్క్రీన్ పైన నెంబర్స్ ఇస్తాను, మీరు జస్ట్ వేలిముద్రలు, మహిళలైతే గనక ఎడమ చెయ్యి బొటన వేలు ముద్ర, పురుషులైతే గనక కుడి చెయ్యి బొటన వేలు ముద్ర. చిన్నపిల్లలైనా సరే మహిళలు పురుషులు, ఇది ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకుని మీరు పంపించండి. చాలా తక్కువ ధరలోనే ప్రత్యేకించి మీకు పూర్తిగా మన జాతకం తెలుస్తుందండి. ఈ గ్రంథాల ద్వారా మాత్రమే తెలుసుకోవచ్చు అనమాట. పేరు, నక్షత్రం, ఇంకా మీరు ఇంకే చెప్పక్కర్లేదు. మీరు వెళ్ళి కూర్చుంటే ఒక గ్రంథం, అంటే మనం ఏదైతే వేలిముద్ర ఇచ్చామో మన పేరు మీద ఆ గ్రంథం కనుక మన జీవితం జాతకం ఏదైతే దొరుకుతుందో దాన్ని బట్టే మన పేరేంటి, అమ్మగారి పేరేంటి, సంతానము, వివాహం గురించి ఇవన్నీ కూడా తెలిసిపోతాయి. ఎవరైతే మేము తెలుసుకుందాం అనుకుంటున్నాం అన్న వాళ్ళకైతే అక్కడ దాకా వెళ్ళగలిగిన వాళ్ళు మీకు నేను అడ్రస్ ఇస్తాను స్క్రీన్ పైన, మీరు వైదీశ్వరన్ కోవిల్ వెళ్ళొచ్చు. అక్కడ వారి ఆఫీస్ ఉంటుంది. ఉదయం దగ్గర దగ్గర 8 గంటల నుంచి ప్రారంభిస్తే సాయంత్రం 6-7 గంటల వరకు ఉంటారు. మీరు వెళ్ళి అక్కడ వారిని సంప్రదించి తెలుసుకోవచ్చు. లేదు మేము అక్కడ దాకా వెళ్ళలేము అనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్స్ ఇస్తాను, కాల్ చేసి వివరాలు కనుక్కోండి. అలాగే మీ వేలిముద్రలు పంపించి డీటెయిల్స్ కనుక్కోండి. మరికొద్ది రోజుల్లో హైదరాబాద్లో కూడా బ్రాంచ్ రాబోతోంది, అది కొంచెం సులువు అవుతుంది. లేదు ఇప్పుడే మీరు వెళ్ళాలనుకుంటే కనుక మీరు డైరెక్ట్గా వెళ్ళొచ్చు, లేదంటే స్క్రీన్ పైన నెంబర్స్కి కాల్ చేసి వివరాలు కనుక్కోవచ్చు. ఇది వాళ్ళ వీడియో. నమస్కారం.